ఎవరు లేరమ్మా నీకు?
ఇవ్వాలి.
ఒక్కరితో ఉంటావా?
ఒక్క కొడుకే చచ్చిపోండు
చచ్చిపోయాడా? అయ్యో, ఎప్పుడు?
చాలా రోజులు.
ఎంత వయసు కొడుకుకి?
ముప్పై ఉండవమ్మా.
చిన్నపిల్లడా?
వయసునాడు కానీ ముప్పై ఉండవు.
ఒక ఇరవై ఐదేళ్ళు ఉంటాయా?
అది ఖచ్చితంగా చెప్పావు.
పెళ్ళయిందా?
పెళ్లి చేసుకున్నాడు.
పెళ్లి చేసుకున్నాకే చనిపోయాడా?
ఏ నారిమని కానీ నారిమని వెళ్ళాడు.
లారీ పైకి?
వెళ్ళింది, వెళ్ళినాడు. వాళ్ళ వాళ్ళమ్మ, ఆ పాపగారమ్మ, మా అబ్బాయి, ఆ అమ్మ తీసుకెళ్ళారు.
ఏమైంది అక్కడ?
చచ్చిపోయింది.
అక్కడ ఏం జరిగింది?
బిడ్డ బిడ్డడు పుట్టి చచ్చిపోయింది. ఒక గంట పోయాక అమ్మ కూడా చచ్చిపోయింది.
కోడలు కూడా చనిపోయిందా?
చనిపోయింది.
కొడుకు ఎలా చనిపోయాడు?
ఏమమ్మా మరి ఎలా చనిపోయాడంటే నాకు తెలియదు.
అంటే అదే రోజు చనిపోయాడు కొడుకు కూడా?
కాదు, ఉండేడమ్మా, ఉండేడు, బాగానే ఉండేడు. ఏదో వైరింగ్ పని చేసుకొని కూలి చేసుకొని నాకు తెచ్చి వండి పెట్టాడు. ఆ కొడుకు కూడా లేదు.
ఆ కొడుకు మీద బెంగ పెట్టుకుని ఇలా కూర్చుని ఉండిపోతున్నావా?
అలాగే ఉండిపోతున్నా.
ఒక్కడే కొడుకమ్మా మీకు?
ముందు ఒక అబ్బాయి చచ్చిపోయాడు.
ఆ అబ్బాయి ఎలా చనిపోయాడు?
ఒక ఊర్లోనో పిల్ల ఆడ ఎంట ఎంట పడ్డది. ఇద్దరు లేచిపోయినారు. ఉండినారు ఉండినారు ఏదో ఎక్కడో పోయి కాల్చుకునేవారు, వండుకొని తినుకునేవారు. ఆడ జ్వరం పడిపోయి చచ్చిపోయాడు.
అయ్యో, ఆ కోడలి పిల్ల
ఆ కోడలికి పిల్లలు లేవు,
వస్తుంది ఎప్పుడైనా ఇక్కడికి?
రాదు.
రాదా?
ఊర్లోని పిల్లే రాదు.
ఊళ్ళో పిల్లనా? అయితే ఉన్న ఇద్దరు కొడుకులు కూడా చనిపోయారు.
చనిపోయారు,
ఒక కొడుకు జ్వరం వచ్చి చనిపోయాడు, ఇంకో కొడుకు ఎలా చనిపోయాడు కూడా తెలియదు నీకు.
తెలియదు.
అయ్యో నా తల్లి, ఇద్దరు కొడుకుల్ని కూడా కాచావు, పెంచావు, పెళ్ళిడు వచ్చే వరకు ఉంచారు, తర్వాత అన్యాయం చేస్తారు నీకు.
ఏజెన్సీ పిల్ల పెళ్లి చేసారు వాళ్ళ అత్త ఊరే.
ఆఖరికి ఇలా ఒంటరిదానం అయిపోయావా ఇప్పుడు?
ఒక్కదాన్ని రాత్రి అంతే పగలంతే ఎవరు లేరు.
అమ్మ ఇల్లు మీ సొంత ఇల్లేనా?
కాదు, వైజాగ్
ఎవరిది? వాళ్ళ ఇంట్లో నువ్వు ఉంటున్నావు.
ఇక్కడ ఉంటున్నాను.
నీ ఇల్లు ఎక్కడా?
నా ఇల్లు ఇక్కడ ఇది తీసేసి అదిగో ఉండింది, మట్టి ఇల్లు ఉండింది, మట్టి ఇల్లు అమ్మ.
పడిపోయిందా? బాధపడకమ్మా. అలాగ ఇక్కడ కూర్చొని అందరి గురించి ఆలోచించుకుంటున్నావా? కొడుకులు, కోడళ్ళు, భర్త గురించి. ఒక్కరున్నా బాగున్నా నీకు తోడు కదా.
బాగుండు. నలుగురు కొడుకులే కన్నాను.
నలుగురు కొడుకులా మీకు?
ముందు ఇద్దరు కొడుకులు, మరి మూడేసి నెలలు నాలుగేసి నెలలు వాళ్ళు చనిపోయారు.
ఓహో, చిన్న వయసులోనే చనిపోయారు వాళ్ళు, నెలల వయసులోను.
చనిపోయారు, వాళ్ళ పిల్లలే చచ్చిపోయారు.
సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? నవ్వుతున్నారు. తీసుకురండి ఆ బియ్యం, తీసుకురండి. బియ్యం అమ్మ, బియ్యం నీకే ఇరవై ఆరు కేజీలు ఇవి.
అవును అవును.
చీరలు కడుతున్నావుగా, బాగుందా చీర?
కడుతున్నాను.
తీసుకో అయితే, కాటన్స్ కోక.
తల్లి వందనాలు.
ఇదిగో జాకెట్టు, కింద లంగా, అంత సెట్టే తీసుకో.
అవును అవును,
హ్యాపీ, సంతోషమేనా?
సంతోషమే.
చర్చికి వెళ్తావా?
చర్చికి వెళ్తున్నాను.
వెళ్తావా? సరే, చర్చిలో దేవుడు ఏం డబ్బులు ఏం అడగట్లే కానీ నువ్వు వెళ్ళి దేవుడు దండం పెట్టుకో చాలు. ఈ డబ్బులు అయితే నువ్వే వాడుకో, సరేనా?
అవును అవును,
ఇగో ఇవన్నీ కడుపు నిండా వండుకొని తిను, సరేనా? చర్చికి వెళ్ళేప్పుడు చీర కట్టుకొని వెళ్ళు, సరే?
వెళ్తాను.
నేను ఇంక వెళ్ళిపోనా? నేను వెళ్ళొస్తాను.
అమ్మ, అవునవును.
ఉన్న ఆరోగ్యం పాడు చేసుకోకు. వెళ్ళొస్తాను, బాయ్.